Welcome to BIKKI NEWS. ప్రధానమంత్రి ఇంటర్న్‌షిప్ 2025కు గాను రెండో దశ నోటిఫికేషన్ను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ప్రధానమంత్రి ఇంటర్న్‌షిప్ 2025 నోటిఫికేషన్ను కేంద్ర ప్రభుత్వం విడుదల చేసింది. ఈ పథకం కింద దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులకు నెలవారీగా 5,000 రూపాయల చొప్పున ఇంటర్న్షిప్ను అందించనుంది. విద్యార్థులకు 21 నుండి 24 సంవత్సరాల మధ్య వయోపరిమితి కలిగి ఉండాలి. ఇంటర్న్షిప్ను ఆన్లైన్ ద్వారా డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింకు ద్వారా దరఖాస్తు చేసుకోవచ్చు. ఈ ఇంటర్న్షిప్కు ఎంపికైన అభ్యర్థులకు నెలకు 5,000 చొప్పున అందించనున్నారు. ఒక నెల మాత్రం 6,000 అందించనున్నారు. మొత్తం సంవత్సరంలో 6 నెలల పాటు విద్యార్థులకు శిక్షణ ఇవ్వనున్నారు. దరఖాస్తు చేసుకునే అభ్యర్థి కుటుంబంలో ప్రభుత్వ ఉద్యోగి ఉండకూడదు. వార్షిక ఆదాయం 8 లక్షల లోపు మాత్రమే ఉండాలి. ఎలాంటి సందేహాలు ఉన్నా టోల్ ఫ్రీ నెంబర్ 1800116090ను సంప్రదించండి. దరఖాస్తు చేయడానికి డిస్క్రిప్షన్లో ఇవ్వబడిన లింక్ను క్లిక్ చేయండి. Thank you for watching BIKKI NEWS. Thank you.